హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. ఏమంటే ఏం టిఫిన్లు చేస్తారు? నేను వచ్చేసి ఈరోజు పూరి బీట్రూట్ కర్రీ చేస్తానండి. జ్యూస్ వచ్చేసి దానిమ్మ గింజలు జ్యూస్ చేస్తున్నాను. బీట్రూట్ అయితే కర్రీ చేస్తాను కదా, లేదని చెప్పేసి ఓన్లీ దానిమ్మ గింజలు ఒకటే వేస్తున్నా. దానిమ్మ గింజలు ఒలుచుకొని వేసేసుకొని మిక్సీలో వేసుకొని కొద్దిగా బెల్లం, మనకు స్వీట్ సరిపడినంత కాదండి, ఏదో కొద్దిగా వేసేసుకొని నీళ్ళు పోసి మెత్తగా రుబ్బుకొని తర్వాత ఫిల్టర్ చేసేసుకుందాం. ఇది ఫిల్టర్ చేసుకోకుండా తాగే వాళ్ళు తాగొచ్చు, కానీ అయితే కొంచెం ముళ్ళులుగా ఉంటాయండి. అంటే దానిమ్మ గింజలు గుచ్చుకున్నట్టు అనిపిస్తే తాగలేము, తీసేస్తేనే బెటర్. ఇది బీట్రూట్ క్యారెట్ అయితే అలా తాగినా బాగుంటుంది, కానీ ఇది మాత్రం ఫిల్టర్ చేసుకుంటాను, కంపల్సరీ ఫిల్టర్ చేసి చేసుకుంటాను. తాగలుగుతాం, పిల్లలైనా పెద్దవాళ్ళమైనా ఎవరైనా ఇష్టంగా తాగలేమండి. ఇది చక్కగా ఇది చూడండి, ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు మన గ్లాసులలోకి తీసేసుకుందాము. మంచి ఈరోజైతే బీట్రూట్ లేదు, కూరలో వేసేసాను కదా, అందుకని ఓన్లీ దానిమ్మ గింజలదే చేసాను. కొంచెం తక్కువైంది అనమాట, ఒట్టి దానిమ్మ గింజలే కాబట్టి కొన్నే ఉండే అది కొని. పూరీ లేక మాత్రం నేను బీట్రూట్ చెప్పాను కదండి, బీట్రూట్, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎల్లిపాయ వేసి కొంచెం వాటర్ వేసి మెత్తగా రుబ్బుకున్నా. అంటే రుబ్బేసి స్టవ్ మీద గిన్నె పెట్టేసి పోపు వేసుకొని పోపు గింజలు కొద్దిగా ఆయిల్ వేసి ఈ బీట్రూట్ మిక్సీ పట్టింది మొత్తం ఆ పేస్ట్ అంతా అందులో వేసేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసుకొని సిమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు ఒక్క రెండు నిమిషాలు అండి చక్కగా మగ్గనిసి, రెండే రెండు నిమిషాలు చాలండి, ఎక్కువ కూడా ఉడకనక్కర్లేదు. మనకు ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు ఉంటే చాలండి, చాలా బాగుంటుంది బీట్రూట్ కర్రీ. మన చపాతీకి పూరీలకి సూపర్ ఉంటుందండి. ఆ రైస్లోకి మాత్రం ఈ విధంగా బాగుండదు. ఇటు తుడుము పట్టుకొని అయినా లేకపోతే మిక్సీకి వాటర్ వేయకుండా రివర్స్ తిప్పుకుంటే అది పొడి పొడిగా వస్తుంది, అది బాగుంటుంది. ఈ విధంగా మాత్రం పూరీకి చపాతీ చపాతీలోకే బాగుంటుంది. ఈరోజు వచ్చేసి మాది పూరి బీట్రూట్ కర్రీ అండ్ దానిమ్మ జ్యూసు. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి.